కట్టమంచి మార్కెట్ యార్డులో జరిగిన చిత్తూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు కలిసి హాజరయ్యారు. Market committee chairman Jhansi Venkatesh Yadav అధ్యక్షతన జరిగిన సమావేశంలో చిత్తూరులోని కట్టమంచి, మంగసముద్రం మార్కెట్ యార్డుల అభివృద్ధి, కట్టమంచి మార్కెట్ యార్డును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి మాంసం, కూరగాయలు, పూలు, పండ్లు అన్ని విక్రయాలు ఇక్కడ నుండి జరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. మార్కెట్ యార్డులను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి రైతులకు, సంస్థకు లాభదాయకంగా మార్చాలన్నదే తమ ఉద్దేశమన్నారు. కార్యక్రమంలో market committee vice chairman Anuradha, డైరెక్టర్లు mayor S Amuda, CUDA chairman chairperson Katari Hemalatha, మాజీ M L C B N Rajasimhulu, deputy mayor Rajesh Kumar Reddy, ఇతర నాయకులు, మార్కెట్ కమిటీ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు మాల్ అంటే పూల మార్కెట్ కూడా ఇక్కడికి వచ్చేస్తే ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుంది. అంటే ఒకే జాగాలో అన్నీ కల్పిస్తే ట్రాఫిక్ కానీ కొనుక్కునే వారికి అన్నీ తీసుకుపోవడానికి కానీ ఒక మంచి ప్లేస్ అవుతుంది. కాబట్టి నేను మా ఎంపీ గారు దీన్ని ఆలోచించి మా అగ్రికల్చర్ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళాం ఆల్రెడీ. వారు కూడా స్పందించి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ఒకవేళ డేట్ అనుకూలంగా ఉంటే ఆ రోజు అచ్చెన్నాయుడు గారు చిత్తూరు విజిట్కి వస్తామని హామీ ఇచ్చారు. వారు వచ్చిన తర్వాత వీరందరి ఆలోచనల మేరకు వారికి రిక్వెస్ట్ పెట్టి ఖచ్చితంగా మండీలు మొత్తం అక్కడికి షిఫ్ట్ చేసి మంగ సముద్రానికి వీటిని అభివృద్ధి చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
శుభాకాంక్షలు. చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ మెంబర్లు అందరూ కూడా మార్కెట్ కమిటీ లేకపోతే ఈ ఈ గవర్నమెంట్ సిస్టమ్ ఏంటంటే ట్రేడర్స్కి సౌకర్యం కల్పించాలి, ప్రజలకి సౌకర్యం కల్పించాలి. అన్నీ ఒక చోట కొనుక్కోవడానికి ట్రేడర్స్ కూడా ఒక నీడ, ఒక షాప్ అంటూ కల్పించాలి. తర్వాత గవర్నమెంట్ దానికి కొద్దిగా నామినల్ ఫీజు వసూలు చేయాలనేది ఒక ఐడియా. దాని ప్రకారం మార్కెట్ కమిటీ సిస్టమ్స్ తయారైనాయి. మరి ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే కొంతమంది బయట వెళ్ళిపోతున్నాయి. మార్కెట్ కమిటీలో ఉన్న ఫీజులు గత కొన్ని రోజులుగా చూస్తుంటే మనం ప్రొడ్యూస్ చేసే మ్యాంగోకి లేకపోతే మనం ప్రొడ్యూస్ చేసే జాగరీకి, ప్యాడీకి ఈ ఫీజుకి సంబంధం ఏం కనపట్టలేదు. అవన్నీ కూడా.